మేము కనుక ఏడిస్తే మా మేము ఏదైనా సాధించగలమనే గోల్ ఉంటుంది. నేషనల్కి వెళ్ళాలా, ఇంటర్నేషనల్కి వెళ్ళాలా అనే ఒక గోల్ పెట్టుకుంటే కంపల్సరిగా జరుగుద్ది. ఏం చెయ్యాలి అనేది కాదు, మనం ఏం చేస్తున్నాము అనేది ఆలోచించాలి ప్రతిదీ. ఎందుకంటే ఏదైనా తేడా పడితే చచ్చిపోతామని గోల్ లేనాళ్ళు అంటూ ఉండరు. ఎందుకంటే రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందనే భయంతో ఇది ప్రతి వ్యక్తికి, చిన్నాళ్ళు, పెద్దాళ్ళు, పేదాళ్ళు, గొప్పాళ్ళు అనేది ఏ ఎవరికి సంబంధం లేదు. హాయ్, హలో my friends, ఈరోజు గోల్ గురించి మాట్లాడతాను. ఎందుకంటే గోల్ అనేది ప్రతి వ్యక్తికి, చిన్నాళ్ళు, పెద్దాళ్ళు, పేదాళ్ళు, గొప్పాళ్ళు అనేది ఏ ఎవరికి సంబంధం లేదు. ఏదైనా సరే గోల్ అది మన జీవితంలో ముఖ్య ఆశయంగా ఉండాలి. అది అప్పుడు మనకి ఒక స్టాండర్డ్ ఉంటుంది. ఇప్పుడు ఎవరమైనా సరే, ఇప్పుడు నేనున్నా, నాకు డెబ్బై సంవత్సరాలు, నేను ఇది చేయగలుగుతాను అన్న గోల్ పెట్టుకున్నా కాబట్టి ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా చెయ్యాలి, చేస్తాను అనే పట్టుదలతో ఉన్నా నేను. అది ఉండాలి, దాన్ని గోల్ అంటారు. ఈ గోల్ గురించి చెబుతున్నాను, మీరు ఈ వీడియోని చివరిదాకా చూడండి, మీకు ఏదో ఒకటి ప్రోత్సాహకరంగా ఉంటుంది, ఉంటుందనే ధైర్యం కూడా నాలో ఉంది. కాబట్టి మీరు చూసినాక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదే మామూలుగా గోల్ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఉంటుంది గోల్. ఏముంటుంది? మేము కనుక ఏడిస్తే మా మేము ఏదైనా సాధించగలమనే గోల్ ఉంటుంది కంపల్సరీ. అంటే తెలిసి తెలియని వయసు నుంచి కొంచెం ఒక సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి అనుకోండి, వాడు సాధించాలంటే ఏముంటుంది గోలు? ఏడవటం. ఆ ఏడ్చారనుకోండి కంపల్సరీగా అది సాధించేస్తారు. అలాగే చదువుకునే వాళ్ళు చదువుకునే విషయంలో మేము ఇన్ ఈ ర్యాంక్ రావాలి అనే గోల్ పెట్టుకుంటే సాధించగలుగుతారు. లే పెట్టుకోలేదనుకోండి, నార్మల్ చదువుతున్నాము, ఎగ్జామ్ రాస్తున్నాము, పాస్ అవుతున్నాము అనే విషయంలో ఉంటారు. అలాగే బిజినెస్ చేసేవాళ్ళు కూడా మేము చేస్తున్నాం, వస్తుంది, ఇస్తున్నాం, వాడుతున్నాం, టర్నోవర్ అవుతుంది అనేది కాదు. ఒకే విషయం నేను ఒకళ్ళని చూసి చెప్తున్నా, మనకి ఈ నెల ఆదాయం ఇంత అని మనం అనుకున్నప్పుడు ఆయన ఒక పది రోజుల ఆదాయాన్ని పక్కన పెట్టేవాడు. తతిమ్మ ఇరవై రోజులు రన్నింగ్లో పెట్టేవాడు. ఆయన చాలా నిలబడిపోయాడు. అది ఆయన గోల్. పది రోజుల మనీని పక్కన పెట్టుకోవటం అనేది పెట్టుకొని అదే దాని మీద నిలబడి సంపాదించాడు. తతిమ్మ ఒకరోజు వ్యాపారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అటు ఇటు ఇటు దటు చేసైనా ఆ పది రోజుల డబ్బుని మనం పక్కన పెట్టేసామంటే ఇక తీయకుండా ఉండాలి. అది ఫిక్స్. మనం బిజినెస్లో నష్టపోం, అధైర్యపడం, మనకు వెనక ఉన్నది అన్న ధైర్యం ఉంటుంది. అలా ఉండాలి. ఇంకా ఇలాగే ప్రతి విషయంలో కూడా ఇప్పుడు ఇప్పుడు మామూలు గేమ్స్ ఆడేవాళ్ళు ఉంటారు. మేము ఇక్కడ దాకా వెళ్ళాలి, నేషనల్కి వెళ్ళాలా, ఇంటర్నేషనల్కి వెళ్ళాలా అనే ఒక గోల్ పెట్టుకొని ఆడతారు. అలా ఆడగలిగితేనే వాళ్ళు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా మామూలుగా ఇంట్లో హౌస్ వైఫ్ ఉందనుకోండి, ఆమె అనుకుంటుంది ఈ నెలలో కనీసం ఒక ఐదారు రోజులు సరుకులన్నా ఆపుకొని వచ్చే నెలలో ఇంకొక ఐదారు రోజులు అలా ఒక నెల సరుకులు తెచ్చుకోకుండా ఉండాలి అని పట్టుదల పెట్టుకుంటుంది. పెట్టుకుంటే కంపల్సరిగా జరుగుద్ది. మాకు హోటల్ ఉండేది. మేము ఆరు రోజులు సరుకులు తెస్తే ఆరు రోజుల్లో సరుకుల్ని ఏడవ రోజు పట్టి లేకుండా ఆపేవాళ్ళం. అది మా గోల్. ఆ రోజు ఆ ఆదాయం మిగిలేది. అలా ఎవరైనా సరే ఒక పట్టుదల, అభిప్రాయం పెట్టుకొని మనం కనుక చేసినట్టయితే అది సఫలం అవుతుంది. ఇక వ్యవసాయదారులది అది గోల్ ఉండదు. అది దేవుడి మీద భారం వేసి పండిస్తారు. పండినప్పుడు పండుతాయి అనుకుంటారు, లేనప్పుడు నష్టపోయామనుకుంటారు. కానీ ఎవరికైనా ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఇగో జీతం ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టుకుందాం, ఎంత అనే ఒక అభిప్రాయాన్ని పెట్టుకొని ఆ గోల్లో కనుక వాళ్ళు నిలబడిపోతే అప్పుడు అది కంపల్సరిగా ఉంటుంది. అలా ఆదాయాన్ని మనం సేవ్ చెయ్యాలి, దేని మీదన్నా ఇన్వెస్ట్ చేయాలి. అంతేగాని వచ్చింది వచ్చినట్టు మనం వాడుకున్నాం అనుకోండి, మన చేతిలో తర్వాత ఏదన్నా దెబ్బతిన్నామంటే ఒక్క రూపాయి ఉండదు. అలా కాకుండా వచ్చిన దాంట్లో ఇంత అమౌంట్ అని తీసి పక్కన పెట్టుకోండి. అప్పుడు వాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడు అవసరానికి వాడుకోవటానికో దేనికో దానికి ఉపయోగపడతాయి. లేదంటే అవసరం వచ్చినప్పుడు ఎవరో ఒకళ్ళని అడుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఏం చెయ్యాలి అనేది కాదు, మనం ఏం చేస్తున్నాము అనేది ఆలోచించాలి. ఆ విధంగా అయితే ఎప్పుడైనా సరే మనకు ఒక గోల్ ఉంటుంది. ఇప్పుడు ముసలాళ్ళు చూడండి, వాళ్ళకి బ్రతకాలనే ఆశ వాళ్ళ గోలు. వాళ్ళు టైంకి తింటారు, టైంకి ట్యాబ్లెట్ వేసుకుంటారు, టైంకి పడుకుంటారు, ప్రతిదీ. ఎందుకంటే ఏదైనా తేడా పడితే చచ్చిపోతామని, అది కూడా వాళ్ళ గోలు. ఒక గోల్ లేని వాళ్ళు అంటూ ఉండరు ఎవ్వరైనా సరే, ఆడాళ్ళైనా మొగాళ్ళైనా ఎవరైనా. అది స్థాయిల్ని కాబట్టి కూడా ఉండదు, ఎవరికి తగ్గ గోల్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు అలాగే వీళ్ళందరూ అయిపోయారు. ఇక స్టూడెంట్లు, స్టూడెంట్ ఉన్నాడు అంటే ఆడపిల్ల ఆడపిల్లకి గోల్ ఉంటుంది ఇవాళ. ఎందుకంటే రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందనే భయంతో చదువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. అలాగే మగపిల్లలు కూడా ఒక గోల్ పెట్టుకోండి, పాస్ అవ్వాలి, ఈ ర్యాంక్ రావాలి, మేము ఇలా చదవాలి అనేది పెట్టుకున్నట్టయితే మీరు కూడా ఓకే, మీకు ఏ ఇబ్బంది ఉండదు. కాబట్టి మనం చేసే పనిని ఒక ఆలోచనతో, ఒక క్రమంగా, ఒక పద్ధతిలో చేసామంటే మనకి తర్వాత జీవితంలో ఇబ్బందులు పడాల్సిన పని ఉండదు. ఓకే, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా చెప్పాలనిపిస్తే అది రాదు, అది ఆఫీస్.